రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. మితముగా మాట్లాడువాడు తెలివిగలవాడు, శాంతగుణము గలవాడు వివేకము గలవాడు. హల్లెలూయా. మరి ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు మనందరికీ కూడా మన నోటిని మనము ఎలా వాడాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. మనము విస్తరించి మాట్లాడేటువంటి వారముగా ఉండకూడదు. మనం చాలా తక్కువగా మాట్లాడేటువంటి వారముగా ఉండాలి. మన నోటిని మనము సరిగ్గా వాడేటువంటి వారముగా ఉండాలి. మనకు దేవుడిచ్చినటువంటి జ్ఞానం ఉంటే, మనము తెలివి కలిగినటువంటి వారముగా ఉంటే కనుక మన నోటిని మనము చాలా తక్కువగా వాడుతూ ఉంటాం. ఇతరులతో మన సంభాషణ మరి ఉప్పు వేసినట్టుగా సరి అయినదిగా ఉంటుంది, కానీ మరి అనవసరంగా మాట్లాడేటువంటి వారంగా మనం ఉండం. చాలా తక్కువగా అవసరమైనప్పుడు మాత్రమే మనము మాట్లాడుతూ ఉంటాం. కొంతమంది చూడండి, అవసరం ఉన్నా లేకపోయినా మాట్లాడుతూ ఉంటారు. విస్తారంగా మాట్లాడడం వల్ల దోషాలు వచ్చి గొడవలకు, కొట్లాటకు అది కారణమవుతూ ఉంటుంది. అయితే మరి దేవుడిచ్చినటువంటి జ్ఞానము, దేవుడిచ్చినటువంటి తెలివి కనుక మనకు ఉన్నట్లయితే మనము మన నోటిని మనం ఏం చేసుకుంటామంట, అదుపులో పెట్టుకుంటాం. చాలా తక్కువగా మనము మాట్లాడేటువంటి వారముగా ఉంటాము. దాంతో పాటుగా మనం శాంత హృదయమును కలిగి ఉండాలి. శాంత గుణమును మనం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చిందే మనకు సమాధానమును అనుగ్రహించడానికి, శాంతిని అనుగ్రహించడానికి. అటువంటి శాంతి మనము కలిగి ఉంటే మనము మరి దేవుడిచ్చేటువంటి ధన్యతను పొందుకుంటాం. శాంతి గుణము కలిగినటువంటి వారముగా ఉండాలి. ఈ శాంతి మనల్ని ఏం చేస్తుందంటే ఇతరులతో సమాధానం అనేది పరుస్తూ ఉంటుంది. మరి సమాధానము వలన అనేక కుటుంబాలు విడిపోకుండా ఉంటాయి కదా. అనేకమైనటువంటి మరి కుటుంబాలు మనం సంతోషపెట్టేటువంటి వారంగా ఉంటాం. మన కుటుంబం కూడా మనం శాంతంగా ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. మరి శాంతి రావాలంటే వివేకం కావాలి. వివేకికి వివేకము కొరకు, తెలివి కొరకు మనం దేవునికి మొర్ర పెట్టే వారముగా ఉండాలి. అది ఎప్పుడు మనం మొర్ర పెట్టగలమంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉన్నప్పుడు మనం తెలివి కోసం మొర్ర పెడతాం, వివేకం కోసం మనం మొర్ర పెడతాం. ఈ లక్షణాలు మనకుంటే మనము శాంతిగా సంతోషంగా ఉంటాం. మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కూడా శాంతిగా సంతోషంగా ఉంటారు. మన నాలుక వ్యర్థమైనటువంటి వాటిని మాట్లాడకుండా మన నాలుకకు మనం కంచె వేసేటువంటి వారముగా ఉంటాము. అప్పుడు మరి మన నోటిని బట్టి మనం దేవుని మహిమపరిచేటువంటి వారముగా ఉంటాం. దేవునికి సంతోషము కలిగించేటువంటి వారముగా ఉంటాం. కాబట్టి మనం ఎక్కడ మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అనేటువంటి విషయాలను మనం జ్ఞాపకం ఉంచుకుంటూ మన నాలుకను మనం సరైనటువంటి త్రోవలో దాన్ని ఉంచుకోవాలి. అటువంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్య, మీకు వందనాలు. సర్వాధిపతి, మీకే స్తోత్రాలు. యుగ యుగములు నా దేవ, పరిపాలించువాడా, మీకు శతకోటి వేలాది వందనాలు తెలియచేసుకుంటున్నాం. ప్రభా, మా నోటిని మేము నాయనా తండ్రి అదుపులో పెట్టుకున్నట్టుకుని సహాయం దయచేయండి. శాంతి స్వభావం కలిగి ఉండుటకును మాకు నేర్పించమని, నిరంతరం నీవే నాకును మాకును తోడుగా ఉండమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.